హలో ఎవ్రీవన్, సారీ అండి, ఈ మధ్య నా వీడియోస్ కొంచెం లేట్ అయినాయి. సో ఈరోజు అయితే నేను మీ ముందుకు chinta chiguru royyala కర్రీతో వచ్చేసాను. chinta chiguru అంటేనే మనకు సీజనల్గా దొరికేదండి. తప్పకుండా ట్రై చేయండి, chinta chiguruతోటి చాలా బాగుంటుంది. సో chinta chiguru మా వారు చక్కగా ఇలా చెట్టుని ఫ్రెష్గా కోసిచ్చేసారు నాకు, మంచి లేతాకు కోసిచ్చారు. సో చూసారు కదా, chinta chiguru వల్ల మనకి చాలా యూజెస్ అండ్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇది ఇమ్యూనిటీ బూస్టర్ అండ్ సీజనల్గా వచ్చే ఇన్ఫెక్షన్స్ నుండి మనల్ని సేవ్ చేస్తుంది. సో ఈ chinta chiguru royyala curry ఎలా చేసుకోవాలో చూసేద్దాము. సో దానికంటే ముందు మన రొయ్యల్ని ఇలా నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకోవాలండి. మీరు నైఫ్ తోటి ఇలా పైన కట్ చేస్తే ఒక పొర ఉంటుంది, అదే నల్లగా ఉండి ఉంటుంది కదా, అది నీట్గా క్లీన్ చేసుకుని నీట్గా వాష్ చేసుకుని రొయ్యల్ని ఇలా రెడీ చేసి పెట్టుకోండి. సో ఇప్పుడు ఈ కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దాము. రొయ్యలు, కారం, ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్స్, మిర్చి కట్ చేసి పెట్టుకోండి. అండ్ కొంచెం మసాలా కోసం దాల్చిన చెక్క, లవంగాలు, మొగ్గలు, కొంచెం జీరా తీసుకున్నాను. అండ్ chinta chiguru పులుపు ఆల్రెడీ కొంచెం ఉంటుంది. అండ్ నేను ఆప్షనల్గా 2 టమాటోస్ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. సో ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. నేను స్టవ్ ఆన్ చేసుకుని ఆనియన్స్, పచ్చిమిర్చి యాడ్ చేసుకుని ఆల్రెడీ ఫ్రై చేస్తున్నాను నేను. సో ఇలా ఫ్రై చేసి పెట్టుకోవాలి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి చాలా దోరగా వేగాలండి, అప్పుడే మనకి టేస్ట్ బాగుంటుంది. సో చూస్తున్నారు కదా, ఇందులో నేను సాల్ట్ అయ్యి ఏమీ వేయలేదు. ఫస్ట్ ఆనియన్స్, పచ్చిమిర్చి ఫుల్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకున్న తర్వాత పచ్చివాసన పోయేంత వరకు నీట్గా కలిపేసుకోండి. బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేయాలి. సో తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసుకోండి. కొంచెము రొయ్యలు నీచు వాసన రాకుండా కొంచెం పసుపు ఎక్కువగానే యాడ్ చేసుకోండి. ఇలా పసుపు కూడా వేసుకుని కలిపేసుకున్నాక ఇందులో మనం రొయ్యలు క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యలు ఇందులో యాడ్ చేసేయాలి. సో ఈ రొయ్యలు యాడ్ చేసిన తర్వాత ఒకసారి నీట్గా ఇలా కలిపేయండి. చక్కగా ఇలా కలిపేసి పెట్టేసుకున్నాక ఇవి ఒక 5 మినిట్స్ మగ్గాలి. 5 మినిట్స్ మగ్గాలి కాబట్టి మూత పెట్టేసి కాసేపు దీన్ని ఇలా వదిలేద్దాము. అందులో నుంచి వాటర్ అనేది బయటకు వచ్చి ఇవి నీట్గా మగ్గుతాయి ఆయిల్లోను. సో ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం అప్పుడు ఇందులో కొంచెం టమాటోస్ కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ యాడ్ చేసుకుందాము. ఎందుకంటే మీకు chinta chiguru బాగా పులుపుగా ఉందంటే మీరు టమాటోలు స్కిప్ చేసేయచ్చు, లేదంటే టమాటాలు యాడ్ చేసుకోవచ్చు. ఇది ఈ చింతాకు కొంచెం పులుపు తక్కువగానే అనిపించింది మాకు, అందుకని చెప్పి నేను టమాటోస్ యాడ్ చేసుకుంటున్నాను ఇందులో.
సో ఇప్పుడు ఇందులో కరివేపాకు అండ్ టొమాటోస్ యాడ్ చేసుకుని, అంటే రొయ్యలు కొంచెం మగ్గిన తర్వాత కరివేపాకు టమాటోస్ యాడ్ చేసుకోండి. ఈ టమాటోస్ కరివేపాకు టమాటోస్ యాడ్ చేసిన తర్వాత
సో టమాటో కరివేపాకు యాడ్ చేసుకున్నాం కదా, ఇవి మొత్తం కలిపేసుకుని ఇది ఒక 2 మినిట్స్ మగ్గాలి. అంటే టమాటోస్.
సో ఈ టమాటోస్ అవి కూడా కొద్దిసేపు మగ్గాలి కాబట్టి మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు దీన్ని మగ్గనిద్దాము. చూసారు కదా, ఒకసారి 2 మినిట్స్ మగ్గిన తర్వాత ఒకసారి మూత తీసి చెక్ చేసుకోవాలి. చూడండి, కొంచెం టమాటోస్ ఆయిల్లో చక్కగా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇందులో మనం ఉప్పు కారం యాడ్ చేసుకుందాము. నేను ఉప్పు యాడ్ చేయలేదు కాబట్టి ఇప్పుడు కర్రీకి సరిపడా ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఇవి మగ్గిపోయినాయి కదా, ఇప్పుడు ఇందులో ఉప్పు యాడ్ చేసుకుందాము. కొంచెం కర్రీకి సరిపడా ఉప్పు యాడ్ చేసుకోండి అండ్ మీ కారానికి తగ్గట్టు కారం కూడా యాడ్ చేసుకోండి. సో ఉప్పు కారం వేసిన తర్వాత ఇది మళ్ళీ ఒకసారి కలిపి పెట్టేసుకోవాలి. ఇలా నీట్గా కలిపేసుకుని అంతా కలిసినాక కలిపేసుకుని ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. అంటే chinta chiguru అవి యాడ్ చేసుకుంటాం కాబట్టి అవి కూడా కొంచెం మగ్గాలి కాబట్టి మనకి కొంచెం వాటర్ యాడ్ చేసుకుని ఇలా మూత పెట్టేసి కొద్దిసేపు దాన్ని మగ్గనిద్దాం. ఈలోపు మసాలా కూడా ఇలా దంచి పెట్టేసుకోవాలి నీట్గాను. సో ఇప్పుడు చింత చిగురుని ఇది ఇలాగా నలపాలండి. రెండు చేతుల మధ్యన పట్టుకుని ఇలా నలిపితే ఇది నీట్గా పౌడర్ లాగా అయిపోతుంది. ఇలా నీట్గా క్రష్ అయిపోతుంది అన్నమాట. సో చూపిస్తున్న విధంగా ఇలాగా నీట్గా ఆ ఆకుని ఇలా నలిపేస్తే మంచిగా ఇలా పౌడర్, ఫైన్ పౌడర్ కింద అయిపోతుంది. ఇదే మనం ఇప్పుడు కర్రీలో యాడ్ చేసుకుంటాము. ఇలా నీట్గా మెదిపి పెట్టేసుకోవాలి చింత చిగురుని. సో ఇప్పుడు కర్రీని ఒకసారి మూత తీసి చూద్దాము. చూసారు కదా, ఇది ఆల్మోస్ట్ దగ్గర పడిపోయింది. ఇలా కొంచెం దగ్గర పడినాక ఇప్పుడు ఇందులో chinta chiguru అండ్ మనం దంచి పెట్టుకున్న మసాలా పౌడర్ మసాలా యాడ్ చేసేసుకోవాలి. రెండు యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇది ఒకసారి ఒక 5 మినిట్స్ మగ్గాలండి. ఇది మూత పెట్టేసి దీన్ని ఒక 5 మినిట్స్ మళ్ళీ మగ్గనివ్వాలి. మీకు కొంచెము వాటర్ కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. నాకైతే కొంచెం దగ్గరగానే ఉండాలి కర్రీ అని చెప్పి నేను ఇంకా వాటర్ అది ఏమి యాడ్ చేయలేదు. ఇప్పుడు ఇది 2 మినిట్స్ మగ్గాలి మళ్ళీని. 2 మినిట్స్ are 5 minutes మగ్గితే సరిపోతుంది. ఆ ఆయిల్ అనేది బయటకు వచ్చేంత వరకు వీటిని మగ్గనిస్తే సరిపోతుందండి. chinta chiguru వేసిన తర్వాత ఎక్కువసేపు మగ్గక్కర్లేదు. సో నాకు ఇది ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది కాబట్టి నేను స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను.
సో చూసారు కదా, మన chinta chiguru royyala curry అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please like, share and subscribe. Thank you for watching.